Hi friends, welcome to my channel. Today video is paneer butter masala. Pan తీసుకొని కొంచెం బటర్, కొంచెం ఆయిల్ వేయాలి. సాసీల, లవంగాలు, ఇలాచీలు వేయాలి. నెక్స్ట్ బిర్యానీ ఆకు వేయాలి. రెండు మూడు ఎండుమిర్చి వేయాలి. టమాటోలు వేయాలి. నెక్స్ట్ ఒకసారి కలపాలి. నెక్స్ట్ ఆనియన్ వేయాలి. సాల్ట్ వేయాలి. అన్నిటిని ఒకసారి కలపాలి. టెన్ మినిట్స్ మూత పెట్టి టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలపాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి వేయాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉంచాలి. జీడిపప్పుని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసేయాలి. నెక్స్ట్ పసుపు వేయాలి. ఒకసారి కలపాలి. కొన్ని ఫోర్ గ్లాస్ వాటర్ పోయాలి. ఒకసారి అన్నిటినీ కలపాలి. ఫిఫ్టీన్ మినిట్స్ మూత మూత పెట్టి ఉంచాలి. నెక్స్ట్ పన్నీర్ని ఫోర్ ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి పన్నీర్ పీసెస్ని. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఫుడ్గా అయినా. టమాటా, ఆనియన్ పప్పు చేసి సలా అయిన తర్వాత ఒక మిక్సీ పౌడర్ తీసుకొని మిక్సీ బౌల్లో వేయాలి. పూర్తిగా డ్యాన్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా, ఫ్రూట్గా ఉంది గ్రేవీ. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకోవాలి. బటర్ ఆయిల్ కూడా వేయాలి. మళ్ళీ పసుపు వేయాలి. నెక్స్ట్ కారం వేయాలి. ఒకసారి కలపాలి. ఛాన్స్ చేసుకున్న తర్వాత పన్నీర్ మసాలాని వేయాలి. మసాలా అన్ని కలపాలి. కొంచెం సాల్ట్ వేయాలి. మళ్ళీ ఒకసారి కలపాలి. ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా. ఈ వాటర్ పోయాలి. ఆ గ్రేవీని మళ్ళొకసారి కలపాలి. మూత పెట్టాలి టెన్ మినిట్స్. టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా. గ్రేవీలో పన్నీర్ పీసెస్ వేయాలి. ఒకసారి మంచిగా కలపాలి. బటర్ క్రీమ్ వేయాలి. వన్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేయాలి. సూపర్గా చేసుకుంటా ఫ్రెండ్స్. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కర్రీ. యమ్మీగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసి ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
మీకు ఫ్రెండ్స్ కర్రీ paneer butter masala curry పెరుగులో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, రైస్లో కూడా బాగుంటుంది friends. Please like and share and subscribe. Support చేయండి మా ఛానల్ని. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye. Thank you friends. Please like and share and subscribe. Support చేయండి మా ఛానల్ని. Bye bye.